క్షేమంగా భూమి మీదకి తిరిగి వచ్చారు సునీత విలియమ్స్. ఫ్లోరిడా తీరంలో సేఫ్ గా ల్యాండ్ అయింది డ్రాగన్ వ్యోమ నౌక. సరిగ్గా 3 గంటల 27 నిమిషాలకి సముద్రంలో ల్యాండ్ అయింది డ్రాగన్ వ్యోమ నౌక. 18 గంటల అంతరిక్ష ప్రయాణం తరువాత భూమికి చేరింది. 9 నెలల తరువాత భూమిపైకి వచ్చారు Sunita Williams and Wilmore. Sunita Wilmore అలానే విల్మోర్ తో పాటు భూమిపైకి మరొక ఇద్దరు కూడా చేరుకున్నారు, నిక్ హేక్, గోర్బునోవ్. వీళ్ళిద్దరిని తీసుకురావడానికి వెళ్లిన వ్యోమ నౌకలో నలుగురు వెళ్లారు. ఆ నలుగురులో సునీత విలియమ్స్ అలానే విల్మోర్ స్థానంలో ఒక ఇద్దరు అక్కడ ఉండిపోయి మరొక ఇద్దరు సునీత విలియమ్స్ అలానే విల్మోర్ తో కలిసి తిరిగి భూమి మీదకి చేరుకున్నారు. ఒకరు అమెరికన్ ఆస్ట్రోనాట్, అలాగే మరొకరు రష్యన్ కాస్మోనాట్. వాళ్ళిద్దరూ కూడా హేక్ అండ్ గోర్బునోవ్ సునీత విలియమ్స్ అలానే విల్మోర్ తో కలిసి భూమికి తిరిగి చేరుకున్నారు. స్పేస్ క్యాప్సూల్ నుంచి బయటికి నవ్వుతూ అభివాదం చేశారు. సునీత బయటికి వస్తూ నవ్వుతూ అభివాదం చేసిన దృశ్యం కూడా మనం చూడొచ్చు. వ్యోమ నౌక సేఫ్ ల్యాండింగ్ తో నాసా స్పేస్-ఎక్స్ లో సంబరాలు కొనసాగుతున్నాయి. హ్యూస్టన్ లోని స్పేస్ సెంటర్ కి ఆస్ట్రోనాట్స్ ని తరలించారు. నలుగురికి కూడా వైద్య పరీక్షలు నిర్వహించనుంది నాసా. 288 రోజుల పాటు అంతరిక్షంలో ఉండిపోయారు సునీత విలియమ్స్ అండ్ విల్మోర్. మూడవ అంతరిక్ష యాత్రని విజయవంతంగా ముగించారు సునీత. సునీత క్షేమంగా భూమిపైకి రావడంతో భారత్ లో సంబరాలు జరుగుతున్నాయి. గుజరాత్ లో టపాసులు కాల్చారు సునీత బంధువర్గం. ఆ క్యాప్సూల్ నుంచి బయటకు వస్తున్న దృశ్యం మనం చూస్తున్నాము. సునీత విలియమ్స్ ని బయటకి తీసుకొస్తున్నారు వాళ్ళంతా కూడా. ప్రస్తుతం వాళ్ళకి వైద్య పరీక్షలు కొనసాగిస్తోంది నాసా. నలుగురికి కూడా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అంతరిక్షంలో 9 నెలల పాటు ఉండిపోయారు సునీత విలియమ్స్ అండ్ విల్మోర్. ఒక్క వారం రోజుల పాటు అక్కడికి వెళ్లి అధ్యయనం చేయాలి అనే ఉద్దేశంతో అంతరిక్షంలోకి పంపించారు. కానీ అనుకోని కారణాల వల్ల, టెక్నికల్ రీజన్స్ వల్ల ఆ స్టార్ లైనర్స్ దాంట్లో వెళ్లిన దాంట్లో సాంకేతిక లోపం రావడం, ప్రొపల్షన్ ప్రాబ్లమ్స్ రావడం, హీలియం లీకేజ్ అండ్ పలు సమస్యల కారణంగా వెళ్ళినటువంటి ఆ స్టార్ లైనర్లో తిరిగి కిందికి రాలేకపోయారు. అది ఇక వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోయారు స్పేస్ స్టేషన్లో. కేవలం ఎంటీగా అది తిరిగి వచ్చింది. ఆ తరువాత మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నాలు అంతగా జరగలేదు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఇమ్మీడియట్ గా తీసుకురావాలని నాసాకి చెప్పటం, స్పేస్-ఎక్స్ తో కలిసి నాసా ఒక మిషన్ నిర్వహించటం, సండేనే వాళ్ళిద్దరినీ కూడా తిరిగి తీసుకురావడానికి ఇక్కడ నుంచి వ్యోమనౌక వెళ్ళింది.
నలుగురు ఆస్ట్రోనాట్లు వెళ్లారు అక్కడికి. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వీళ్ళిద్దరూ కూడా సునీత విలియమ్స్ అలాగే విల్మోర్ వాళ్ళకి బాధ్యతలు అప్పగించారు. ఏ విధంగా ఉంటుంది అని చెప్పి, ఎలాగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఉండాలి, ఎలాగ ఇన్ఫర్మేషన్ కిందికి నాసాకు పంపించాలి, ఇవన్నీ చెప్పిన తరువాత వాళ్ళు ఇక భూమి మీదకి తిరిగి వచ్చారు. ఒక ఇద్దరు రొటేషన్ పద్ధతిలో సునీత విలియమ్స్ విల్మోర్ స్థానంలో ఉండి మరొక ఇద్దరు సునీత విలియమ్స్ విల్మోర్ తో కలిసి భూమి మీదకి తిరిగి వచ్చారు. మొత్తం నలుగురు ఆస్ట్రోనాట్లు స్పేస్ క్యాప్సూల్లో భూమి మీదకి తిరిగి వచ్చారు. ఫ్లోరిడా తీరంలోని సముద్ర తీరంలో ఈ వ్యోమనౌక సేఫ్ గా ల్యాండ్ అయింది. స్పేస్-ఎక్స్ సాయంతోనే ఇంత విజయవంతంగా మిషన్ ని కంప్లీట్ చేశామని నాసా కూడా ప్రకటించింది. స్పేస్-ఎక్స్ అండ్ నాసా నిర్వహించిన మిషన్ సక్సెస్ అయింది. అంతరిక్ష యాత్ర సక్సెస్ఫుల్ అయింది. స్పేస్-ఎక్స్ ప్రయోగంపై నాసా కీలక ప్రకటన చేసింది. డ్రాగన్ వ్యోమనౌక ప్రయోగం విజయవంతమైందంది నాసా. వ్యోమగాములను సురక్షితంగా భూమిపైకి తీసుకొచ్చామని చెప్పారు. స్పేస్-ఎక్స్ నాసా సమిష్టి కృషితోనే ఈ సేఫ్ ల్యాండింగ్ సాధ్యమైంది అని పేర్కొంది నాసా. స్పేస్-ఎక్స్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపింది నాసా. వ్యోమగాములు సురక్షితంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు అని తెలిపింది. 9 నెలల తరువాత అమ్మ గర్భం నుండి భూమి మీదకి వస్తారు. కానీ 9 నెలల తరువాత అంతరిక్ష గర్భం నుండి భూమి మీదకి తిరిగి వచ్చారు సునీత విలియమ్స్. 9 నెలల పాటు ఆకాశ వీధిలో అందాల జాబిలిలా మెరిసిన సునీత విలియమ్స్ ఈ రోజు ఫ్లోరిడా తీరంలో సేఫ్ గా ల్యాండ్ అయి ప్రభాతంలా ఉదయించారు.